ఇద్దరు నవదంపతులు కాళ్ల పారాణి కూడా ఆరలేదు. ఇవాళ జరగనున్న విందు కోసం ఓ వాహనంలో బయలుదేరారు. కానీ అంతలోనే ఊహించని ప్రమాదానికి గురయ్యారు. ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం దేవాపూర్ క్రాస్ రోడ్డు దగ్గర వారు ప్రయాణిస్తున్న కారు ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. నవదంపతులు తీవ్రంగా గాయపడ్డారు. మృత్యు నుంచి తప్పించుకున్నారు. మరో ఎనిమిది మంది తీవ్ర గాయాల పాలయ్యారు. ఈ ఘటన రెండు కుటుంబాల్లో విషాదం నింపింది. బంధువుల సందడితో కళకళ్లాడాల్సిన దంపతుల ఇళ్లు బోసిపోతున్నాయి.
లేకపోతే డోర్ కూడా గుంజమంటారా?
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రామ్నగర్ కు చెందిన అమ్మాయితో నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలం వడ్యాకు చెందిన అబ్బాయితో నిన్న వివాహం జరిగింది. ఇవాళ పెళ్లి విందు ఇవ్వాలని నిర్ణయించారు. రాత్రి మొదలైన పెళ్లి బారా తెల్లవారేదాకా జరిగింది. వెంటనే రిసెప్షన్ కు బయలుదేరారు. పెళ్లి కుమారుడు స్వయంగా కారు నడిపాడు. అయితే దేవాపూర్ క్రాస్ వద్ద బాగానే వచ్చారు. అక్కడ వరకు అక్కడ టర్నింగ్ పై ఆర్టీసీ బస్సును ఢీకొట్టి పూర్తిగా నుజ్జు నుజ్జయింది కారు. కారులో నవదంపతులు సహా ఎనిమిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. నలుగురి పరిస్థితి విషమంగా ఉంది.
ప్లీజ్ దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. ఆయన రాకుండా చూడండి ప్లీజ్, ఆయన రాకుండా చూడండి.
పది నిమిషాల్లో ఇంటికి చేరేలోపే ప్రమాదం జరగడంతో ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. బారాత్లో నిద్ర లేకపోవడంతో పాటు కారును పెళ్లి కొడుకే డ్రైవ్ చేయడమే ప్రమాదానికి కారణమని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఈ ఘటన రెండు కుటుంబాలను షాక్ గురిచేసింది.
ఆయన రాకుండా చూడండి ప్లీజ్, ఆయన రాకుండా చూడండి.